పిచ్చికుక్క స్వైర విహారం చేసి పదిహేను మందికి పైగా గాయాలు పరిచినట్లు, వారికి ప్రభుత్వం వైద్యశాలలో చికిత్స చేసినట్లు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ప్రకాశం జిల్లా కొమరోలులో గురువారం, శుక్రవారం పిచ్చికుక్క స్వైర విహారం చేసింది. మండలంలోని అనేక గ్రామాలలో తిరుగుతూ పిల్లలను, పెద్దవారిని, మహిళలను కరిచింది. ముందుగా వర్ధనపల్లిలో ఒక చిన్న అమ్మాయి పైన దాడి చేసింది. అటు తర్వాత పిచ్చికుక్క మండలంలోని పలు గ్రామాలలో తిరుగుతూ ఇళ్లలోకి వెళ్లి మరీ దాడి చేసింది. కొమరోలులో ఒక మహిళతో పాటు మరో నలుగురిని కరిచింది. అలాగే మండల పరిధిలోని తాతిరెడ్డిపల్లె, గోపానిపల్లె, సూరవారిపల్లె, బావాపురం, బొడ్డువానిపల్లె గ్రామాలలో దాదాపు ఇరవై మందిని కుక్క కరవడం జరిగింది. వారు కొమరోలు ప్రభుత్వ వైద్యశాలకు వెళ్లగా అక్కడ రాబీస్ ఇంజెక్షన్, టీటీ ఇంజెక్షన్లను వేసి హిమోగ్లోబిన్ ఇంజెక్షన్ కోసం గిద్దలూరు ప్రభుత్వ వైద్యశాలకు సిఫార్సు చేసినట్లు వైద్య సిబ్బంది తెలిపారు. ఇదిలా ఉండగా పిచ్చికుక్క బొడ్డువానిపల్లె గ్రామంలో ఒక మహిళపై దాడికి ప్రయత్నించగా స్థానికులు గుర్తించి దానిని చంపివేసినట్లు సమాచారం. ప్రకాశం జిల్లా పుల్లల చెరువులోని స్థానిక